హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేసే కర్రీ బోడకాకరకాయ కర్రీ చేస్తున్నాను. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా వేయించి ఆ తర్వాత బొడకాకరకాయలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. కాసేపు ఆగాక బొడకాకరకాయలు కూడా బాగా మగ్గిపోతాయి. అందులోనే రెండు టమాటాలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. టమాటాలు కూడా మగ్గాక తగినంత కారం వేసుకొని బాగా కలపాలి. ఆ తర్వాత కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి బాగా కలిపి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉంచితే ఎంతో రుచికరమైన బోడకాకరకాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share, subscribe my channel. Thank you, bye bye.